శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక చాలా మంచి విషయం, ఎందుకంటే ఇది ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో నడకలు ఎలా ఉండాలి, ఆ నడకల వల్ల కూడా మనకు వాస్తు ఫలితాలు ఉంటాయా అని చాలామంది ఇది ఒక అంటే నడకల వల్ల ఏముందిలే అనే వాళ్ళు కూడా ఉండవచ్చు. కానీ నడకల వల్ల కూడా మనకు వాస్తు చాలా ఉంటుందండి. మనం ఏ విధంగా మనము ఇంట్లోకి వెళ్ళి అలాగే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఏ విధంగా నడకలు సాగిస్తామో, అంటే ఇంట్లోకి రాకపోక ఏ విధంగా సాగిస్తామో దాన్ని బట్టి ఖచ్చితంగా వాస్తు ఫలితాలు అనేది ఖచ్చితంగా ఉంటుందండి. దాన్ని ఏ విధంగా అనేది మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇలా ఒక ఇల్లు ఉందనుకున్నప్పుడు ఇది తూర్పు రోడ్, అంటే ఎటువైపు రోడ్డు ఉన్నా కూడా మనకు నడకలు అనేది దాదాపు ప్రతి ఇంట్లో కూడా ఉచ్చ స్థానాల్లోనే ఇలా డోర్లు పెట్టుకుంటా ఉంటారు, అలాగే గేట్లు పెట్టుకుంటా ఉంటారు. కాబట్టి ఇప్పుడైతే చెప్పాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే చాలా మంది ఈ వీడియోలు చూసిన తర్వాత ఇప్పుడు దాదాపు ప్రతి ఒక్కరికి వాస్తు పైన అవగాహన కొంతవరకు ఉంది కాబట్టి అందరూ కూడా ఈ ఉచ్చ స్థానాల్లోనే గేట్లు కానీ ద్వారాలు కానీ పెట్టుకుంటున్నారు కాబట్టి ఇబ్బంది లేదు. కానీ కొన్ని నడకలు అనేది కొంచెం తేడా జరుగుతూ ఉంటుంది. అంటే ఈ తూర్పు రోడ్డు ఉన్నప్పుడు ఒక విధంగా నడకలు సాగడం, అలాగే దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఒక విధంగా నడకలు సాగడం, పడమర రోడ్డు ఉన్నప్పుడు ఒక విధంగా నడకలు సాగడం, ఇలా ఒక్కో దిక్కుకు ఆ రోడ్డు ఉండి అక్కడ సింహద్వారం ఉన్నప్పుడు కొన్ని నడకలలో తేడాలు వస్తూ ఉంటాయండి. వాటి వల్ల మనకు కొన్ని చెడు ఫలితాలు వచ్చేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఇలా తూర్పు రోడ్డు ఉన్నప్పుడు ఇలా తూర్పు ఈశాన్యంలోంచి ఈ విధంగా ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటాం. అంటే తూర్పు ఈశాన్యంలోనే గేట్ పెడతాం కాబట్టి, లేదా తూర్పు సింహద్వారానికి ఎదురుగా ఒక గేట్ పెట్టి ఉంటాం కాబట్టి ఈ విధంగా నడకలు సాగిస్తుంటాం. ఇది కరెక్ట్ అండి, ఇది చాలా మంచిది. అలాగే దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఈ విధంగా దక్షిణ ఆగ్నేయం నుంచి కానీ లేదా సింహద్వారానికి ఎదురుగా కానీ ఒక గేట్ పెట్టి ఉంటాము. మీరు సింహద్వారానికి ఎదురుగా పెట్టిన గేటు ద్వారా రావచ్చు, లేదా ఇలా ఆగ్నేయంలో దక్షిణ ఆగ్నేయంలో పెట్టిన ఆ గేటు నుంచి వచ్చినా కూడా మనము ఇంట్లోకి చక్కగా నడకలు సాగుతాయండి. ఇలా ఉచ్చ స్థానాల్లో నడకలు వస్తూ ఉంటాయి. అలాగే ఈ హీనబాహు పూర్ణబాహు ప్రవేశాలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ హీనబాహు పూర్ణబాహు ప్రవేశాల వల్ల మనకు ఎంతవరకు లాభాలు ఉంటాయంటే 1 or 2% మనకు పూర్ణబాహు ప్రవేశం చేయడం మంచిదండి ఎవరైనా సరే ఇంట్లోకి. అలా వీలు కాని పక్షంలో భయపడాల్సిన అవసరం లేదు. మనం కుడి పక్కనే రావాలా, మాకు అవకాశం లేదు, ఎడం పక్కనే వస్తున్నాము, ఏమైనా జరుగుతుందంటే పెద్దగా ఏమీ జరగదండి, ఏం భయపడాల్సిన పని లేదు. అంటే మీరు చేసే కొన్ని పనులలో డిస్టర్బ్ జరిగే అవకాశాలు ఉంటాయండి. అంటే ఇంట్లో కొన్ని చిన్న చిన్న వాస్తు దోషాలు ఏర్పడే అవకాశం ఉంటుంది హీనబాహు ప్రవేశం చేసినప్పుడు. కాబట్టి ఈ విధంగా ఈ దక్షిణ ఆగ్నేయం నుంచి ఈ దక్షిణం సింహద్వారం ఉన్నప్పుడు ఎలాగైనా సరే ఇది పూర్ణబాహు ప్రవేశం ఖచ్చితంగా అయి తీరుతుందండి. కాబట్టి దీని గురించి మనం పెద్దగా ఆలోచించే అవసరం లేదు దక్షిణము సింహద్వారం ఉన్నప్పుడు. అలాగే ఈ పడమర సింహద్వారం ఉన్నప్పుడు మాత్రం ఇది ఖచ్చితంగా హీనబాహు ప్రవేశం అవుతుంది. కాబట్టి దీన్ని ఏం చేస్తారు మీరంటే ఇలా వచ్చిన వెంటనే అంటే డైరెక్ట్ గా సింహద్వారానికి ఎదురుగా ఇక్కడ గేట్ ఉందనుకోండి, ఇబ్బంది లేదు, డైరెక్ట్ గా వెళ్ళిపోతారు. అలా కాకుండా ఇలా పడమర వాయువ్యంలోంచి లోపలికి వచ్చేసి ఇలా సింహద్వారంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా ఎడం భాగాన్ని మీరు ఇంట్లోకి తిరుగుతారు. అలా డైరెక్ట్ గా తిరగకుండా ఇలా ముందుకు వచ్చి ఇక్కడ చెప్పులు వదిలేసిన తర్వాత మళ్ళీ వెనుతిరిగి మరి కుడివైపున సింహద్వారం లోపలికి అడుగు పెట్టవచ్చండి. ఇది చాలా మంచిది, కొంచెం ఓర్పు వహించాలంతే, ఇది చాలా ఈజీగా కుదురుతుంది ఇలా పడమర రోడ్డు ఉన్నప్పుడు. ఇలాగే ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు కూడా ఇలా మనము ఎలానో ఈ ఉత్తర ఈశాన్యంలో గేట్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఎంట్రన్స్ అయ్యి ఇది కూడా హీనబాహు ప్రవేశం ఏర్పడతా ఉంటుంది చాలా మందికి. కాబట్టి ఇలా ఉన్నప్పుడు కూడా మీరు డైరెక్ట్ లోపలికి వెళ్లకుండా ఇలా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ చెప్పులు వదిలేసిన తర్వాత వెనుదిరిగి మరి మీరు కుడి భాగాన ఇంట్లోకి వెళ్ళడం ఇది పూర్ణబాహు ప్రవేశం అవుతుంది. కాబట్టి ఈ పడమర ఈ ఉత్తరం ఇలా ఉన్నప్పుడు మాత్రం హీనబాహు ప్రవేశం ఏర్పడతా ఉంటాయి. కాబట్టి కొంచెం మీరు ఓర్పు వహించి కొంచెం లాజిక్ తో ముందుకు వెళ్ళి మళ్ళీ కుడి భాగాన మీరు తిరిగి లోపలికి వెళ్ళవచ్చండి. దీనికి పెద్దగా ఏదో చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మీరు ఈ విధంగా నడచడం వల్ల మన ఇంట్లో 100% ఈ వాస్తు దోషాలు, చిన్న చిన్న వాస్తు దోషాలు ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా అవి పోతాయండి. ఈ నడకల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎందుకంటే నేను ఈ వీడియోలో చెప్పలేకపోతున్నాను, చాలా లెంత్ అవుతుంది మనకు వీడియోను. కాబట్టి దీన్ని ఈ నడకల వల్ల ఇంకా అంటే ఆ ఇల్లు అభివృద్ధిలోకి రావాలన్నా లేదా ఆ ఇల్లు డెవలప్మెంట్ ఆగిపోవాలన్నా కూడా ఈ నడకల వల్లనే జరుగుతూ ఉంటాయండి. చాలా ఇండ్లు ఎటువైపు రోడ్డు ఉన్నప్పుడు ఎలా నడిస్తే మనకు అభివృద్ధి, వంశాభివృద్ధి, అలాగే ధనధాన్యాభివృద్ధి, ఆర్థిక వృద్ధి, ఈ విధంగా ప్రతి ఆరోగ్య అభివృద్ధి ఇవన్నీ ఈ నడకల వల్ల కూడా చాలా ఏర్పడతా ఉంటాయండి. ఇది చాలా మందికి తెలియక ఎలా నడిస్తే ఏముంటుంది అని చాలా మంది వితండవాదం చేసే వాళ్ళు కూడా ఉన్నారండి. కాబట్టి వాళ్ళని వదిలేద్దాం. వాస్తుపైన నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఈ విధంగా మీరు ఇంట్లోకి రాకపోకలు సాగిస్తూ ఉండండి. చాలా అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారని మనవి చేసుకుంటూ thank you so much.